ఏంటి లిస్ట్ అనుకుంటున్నారా? 2006 నుంచి ఇప్పటి వరకు బంగారం కాస్ట్ ఎవ్రీ ఇయర్ ఎలా చేంజ్ అయిందని. పెరిగేదే తప్ప తగ్గేదే లేదండి.
చెడరెన్నడును.
హ్యాపీనెస్లో కొంచెం డిసప్పాయింట్ అనమాట. అవునా? అదన్నమాట సంగతి అండి. బంగారం చూసారా, ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది తప్ప తగ్గట్లేదు. సో ఎప్పుడు కుదిరితే అప్పుడు, ఎంత కుదిరితే అంత కొనుక్కోండి. ఇంక ఇదైతే మార్నింగ్ మార్నింగ్ అనమాట, సాటర్డే మార్నింగ్ అండి. లాస్ట్ వీడియోలో ఫ్రైడే వరకు షేర్ చేశాను కదా. సో శనివారం పొద్దున్నే మునగాకు జ్యూస్తో అయితే డేని స్టార్ట్ చేశాను. మునగాకు పౌడరు రెడీమేడ్ కొనుక్కొని దానిలో లెమన్ అండ్ హనీ వేసుకుని తాగుతున్నాను అనమాట, గోరువెచ్చని వాటర్లో. ఇంకా చెప్పాను కదా సమ్మర్లో ఇది ఎక్కువ తాగకూడదండి, కొంచెం అలా 2-3 డేస్కి ఒక్కసారి అలా తీసుకుంటూ ఉన్నాను. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మా పిల్లల ఫ్రెండ్స్ Chole అలాగే పూరి అడిగారని చెప్పి. సో దానికోసం నైట్ కాబూలీ చనా అయితే నానపెట్టేశాను. ఇంకా లేవగానే ఫస్ట్ దాన్ని అయితే కుక్కర్కి పెట్టేస్తున్నాను అనమాట. దానిలో కొంచెం పసుపు, ఉప్పు, ఆయిలు, 2 బిర్యానీ ఆకులు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక నల్ల ఇలాచి వేసి కుక్కర్ పెట్టేశాను అనమాట. సరిపడినంత నీళ్లు కూడా పోసానులేండి, లేకపోతే పేలిపోద్ది కదా.
చెడరెన్నడును ఏ పురాణముల ఎంత వెదకినా శ్రీ.
ఇంకా కిచెన్లో అయితే కుక్కర్ పెట్టేసేసి ఇంటి ముందు ఆల్రెడీ ముగ్గు వేసేసుకున్నానులేండి లేవగానే ఫస్ట్. ఇంకా రేడియోని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇదివరకు మా పాప అక్కడ చదువుకునేది కాబట్టి కొంచెం లేట్గా పెట్టేదాన్ని. ఇప్పుడు తను వేరే రూమ్లో చదువుకుంటుంది కాబట్టి నేను లేచిన వెంటనే కూడా పాటలు పెట్టుకోవడానికి కుదురుతుందనమాట. ఇంక ఇదిగోండి చక్కగా కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. 3 విజిల్స్కి ఉడికిపోయాయి అనమాట. నైట్ నానపెట్టాను కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇంక ఈ Chole కర్రీని అయితే బటర్తో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అందుకని కొంచెం ఎక్కువ బటరే తీసుకున్నాను. ఇలాంటివి పన్నీర్ కర్రీస్కి కానీ Chole కానీ కొద్దిగా బటర్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. సో ఇంకా బటర్ అది కొంచెం మెల్ట్ అయ్యాక ఆనియన్ గ్రైండ్ చేసి వేసేసుకున్నాను. దానికన్నా ఫస్ట్ అల్లం వెల్లుల్లి ఫ్రై చేసుకున్నాను అనమాట. డైరెక్ట్ బటర్లో అలా వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై అయ్యాక ఉల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేసుకున్నాను. సరే ఇంకా టమాటా కూడా పేస్ట్ చేయడానికని పెడితే చూసారా, నేనేదో సరే చిన్న జార్లో అయినా పట్టేసిద్దిలే అని చెప్పి కక్కుర్తిగా టైట్గా పెట్టేశాను అనమాట. అది మొత్తం స్ప్లాష్ అయిపోయింది. అలా ఉంటుంది పొద్దు పొద్దున్నే. మనం ఏదో ఫాస్ట్గా టైం సేవ్ చేయాలనుకుంటాం, ఒక్కొక్కసారి డబల్ పని పడుతూ ఉంటుంది కదా. అది అలా వదిలేయలేక మళ్ళీ దాన్ని వెంటనే క్లీన్ చేసుకుని మళ్ళీ కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఇంకొక పక్క పూరి పిండి కూడా కలిపేసుకుంటున్నాను.
చపాతీ పిండికేమో ఎక్కువ నానితే బాగుంటాయి, పూరీ పిండికేమో ఎక్కువ నానకూడదు. ఎక్కువ నానిందా ఆయిల్ పీల్చేస్తుంది. సో అందుకని చెప్పి కర్రీ కొంచెం ఆల్మోస్ట్ కుక్ అవుతుంది అనగా అప్పుడు పిండి కలుపుతాను. ఈలోగా ఇదిగోండి కర్రీ అయితే చూసారు కదా, ఉల్లిపాయ చక్కగా ఫ్రై అయింది. ఆ తర్వాత టమాటో పేస్ట్ కూడా వేసుకున్నాను. అది కూడా ఫ్రై అయ్యాక మనకు కావాల్సిన మసాలాలు అనమాట, ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, అలాగే Chole మసాలా ఉంది నా దగ్గర, అది కూడా వేసాను అనమాట. అవన్నీ వేసుకుని కాసేపు ఫ్రై చేసుకున్నాక కుక్ చేసుకున్న Chole ఉంది కదా, అదే అండి కాబూలీ చనా. సో ఇంకా అవి వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని కుక్ చేశాను. ఇంకా ఆ తర్వాత దించేస్తాం అనగా కొద్దిగా కసూరి మేతి బటర్ వేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంది. నాకు మంచి మంచి కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చారు మా పిల్లల ఫ్రెండ్స్ అయితే. తను చెప్పిందనమాట బాగా ఇష్టంగా తిన్నారు అని చెప్పి. అంతకన్నా ఏం కావాలండి, మన ఇంట్లో వాళ్ళు పొగిడితే హ్యాపీనెస్, అదే ఇంకా బయట వాళ్ళు కూడా పొగిడితే అది డబుల్ హ్యాపీనెస్ కదా. ఇంకా నేను పూరీ పిండిలో అయితే ఏం వేయలేదండి. ఇదివరకు బొంబాయి రవ్వ అన్న వేసేదాన్ని, కానీ ఇప్పుడు అసలు ఏం వేయట్లేదనమాట. జస్ట్ ఉప్పు వేసి నీళ్ళతో కలిపేశాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా పొంగుతున్నాయో. ఆ పిండితో పూరి అయితే టేస్ట్ చాలా బాగుంటాయి అనమాట. ఆయిల్ పీల్చదు, చక్కగా పొంగుతాయి, సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇంక ఇవాళ మా అమ్మాయికి అయితే బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు ఇదే పెట్టేశాను. ఇంక ఇదే ఎక్కువ కొంచెం టైం పట్టేసిందిలే, ఇంకా వేరేది ఎందుకులే అని చెప్పి మార్నింగ్ తనకి బ్రేక్ఫాస్ట్గా అంటే వేడివేడిగా తింటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి మనం ఎంత హాట్ ప్యాక్స్లో పెట్టినా కూడా చల్లగా అయిపోతుంది. సో ఇంకా అందుకని చెప్పి తనకి ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కూడా అదే పెట్టేసి లంచ్లో కూడా ప్యాక్ చేశాను. వాళ్ళ ఫ్రెండ్స్ కోసం కదా కొంచెం ఎక్కువే ప్యాక్ చేశాను అనమాట. ఇంకా తనైతే కాలేజీకి వెళ్ళిపోయింది. వాళ్ళ మా చిన్న పాపకి స్కూల్ లేదు, పీటీఎం ఉంది. సో ఇంకా తనైతే ఇంట్లోనే ఉందన్నమాట. ఇంకా నేను రిమైనింగ్ క్లీనింగ్ వర్క్స్ అవి స్టార్ట్ చేశాను. కొన్ని డోర్ మ్యాట్స్ అవి వాషింగ్ ఉందన్నమాట. కొన్ని ఉంటే నేనే హ్యాండ్ వాష్ చేస్తాను. అన్నీ ఒకేసారి హ్యాండ్ వాష్ చేయాలి అనుకుంటే అప్పుడు మిషన్ వాష్ చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి ఇలా కొన్ని కొన్ని వాష్ చేసుకున్నప్పుడు మాత్రం ఈజీగా అయిపోద్దని హ్యాండ్ వాష్ చేసుకుంటాను. అలాగే ఈ డ్రెస్సు నేను శారీని డ్రెస్ కింద కుట్టించాను. టైలర్ కొంచెం దెబ్బేసిందండి, ఏదో అటు ఇటుగా కుట్టింది, నేనేదో కొంచెం మేనేజ్ చేశాను. అయితే ఇంకా టైలర్ షాప్ నుంచి వచ్చాక అదేమంటారు మురికి పట్టేసే వస్తుంది ఖచ్చితంగా. సో ఇంకా దాన్ని కూడా ఒకసారి వాష్ చేస్తున్నాను అనమాట. శారీగా ఉన్నప్పుడైతే కుంకుడుకాయ రసంతో అలా వాష్ చేసేదాన్ని. ఇంక ఇప్పుడు పర్లేదులే, ఇంకా రఫ్ అండ్ టఫ్ అన్నట్టుగా నార్మల్ డిటర్జెంట్తోనే వాష్ చేయడానికి నానపెట్టేశాను. ఇంకా అలాగే మిషన్ కూడా లోడ్ చేసుకుంటున్నాను. ముందు ఈ పనులన్నీ అయిపోతే రిమైనింగ్ వర్క్స్ చేసుకోవచ్చు కదా. ఆ లోడ్ అయ్యేలోపు ఇవి కూడా నానతాయి.
Yummy yummy soft puri with chole curry favourite.
సో అవి hand wash చేసుకోవచ్చు. ఇంకా అలా యమ్మీగా బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా మళ్ళీ వాషింగ్కి అయితే వచ్చేసాను. మిషన్ అయితే ఆల్మోస్ట్ వాష్ అయిపోవచ్చింది. సో ఇంకా హ్యాండ్ వాష్ కన్నా నానపెట్టాను కదా, అవి కూడా వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ డ్రెస్ అయితే వాష్ చేస్తున్నాను, లాస్ట్కి డోర్ మ్యాట్స్ వాష్ చేసుకుంటాను. ఇంకైతే మిషన్ లోడ్ అయిపోయాక ఇలా ఎంతమంది క్లీన్ చేస్తారు, తప్పకుండా క్లీన్ చేయాలండి. ఇదిగోండి ఈ రబ్బర్లో వాటర్ అది ఉండిపోతుంది అనమాట. మనం అలా కనుక వదిలేస్తే అదంతా కొంచెం బ్లాక్గా ఫంగస్ పట్టినట్టు అయిపోతుంది. సో కంపల్సరీ ప్రతి వాష్ అవ్వగానే లోపల డ్రమ్ అంతా క్లీన్ చేసుకుని కాసేపు అలా మూత తీసి వదిలేయాలన్నమాట. సో అప్పుడు చక్కగా డ్రైగా అయిపోతుంది. కింద రబ్బర్ దగ్గర కూడా ఫంగస్ ఏమీ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. కిచెన్ అవతారం చూసారా ఎలా ఉందో. సో ఆ కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాక ఇవైతే చియా సీడ్స్ వాటర్ అండి. దానిలో కూడా కొంచెం లెమన్ వేసుకుని తాగుతాను. సో ఇంకా అవి తాగేస్తున్నాను అనమాట. ఈ చియా సీడ్స్ అయితే ఇప్పుడు తెలుసు కానీ మా చిన్నప్పుడైతే సబ్జా సీడ్స్ తెగ తాగేసేవాళ్ళం. ఒట్టి గింజలు కూడా నాలుక మీద పెట్టుకొని చప్పరిస్తూ ఉంటే అవి ఉబ్బుతాయి కదా, చిన్నప్పుడు అదొక గేమ్లా ఫీల్ అయ్యేవాళ్ళం అనమాట. భలే ఉంటాయిలేండి అవన్నీ గుర్తు చేసుకోవడానికి. సో ఇప్పుడు కూడా చియా సీడ్స్తో పాటు సబ్జా సీడ్స్ తీసుకుంటూ ఉంటాను, అది కూడా చాలా మంచిది. బట్ మా పిల్లలు అంత ఇంట్రెస్ట్గా ఏంటో తాగరు, అవేవో కళ్ళు కళ్ళు అని చెప్పి అవాయిడ్ చేస్తారు. బట్ సమ్మర్లో చాలా మంచి డ్రింక్ అది కూడా సబ్జా సీడ్స్. మనం మజ్జిగలో కానీ లేదంటే మామూలుగా నిమ్మకాయ నీళ్ళల్లో కానీ ఇలా వేసుకుని తాగొచ్చు అనమాట. చాలా చలవ చేస్తుంది. ఒట్టిగా కూడా మా చిన్నప్పుడైతే మేము అలా నానపెట్టేసి దానిలో షుగర్ వేసుకుని తెగ తాగేసేవాళ్ళం. సో అట్లా మనం ఏమన్నా ఫ్రూట్ సలాడ్ చేసుకున్న వాటిల్లో అక్కడ వేసుకోవచ్చు, చక్కగా మనకి కావాల్సినట్టుగా కన్జ్యూమ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ చూసారా ఫేస్ ప్యాక్ వేసుకుందామని అనమాట రెడీ చేసుకుంటున్నాను. pachipasupu తీసుకొచ్చాను, ఇంకా దాన్ని సాన మీద అరగతీస్తుంటే అదేమో స్మూత్గా ఉంది కదా సర్ఫేసు, త్వరగా అరగట్లేదు అనమాట. సరే కొంచెం ఏదో పాలు పోసి కొద్దిగా అలా ట్రై చేశాను, ఇంకా ఎక్కువ అవ్వట్లేదు అనమాట, ఎక్కువ టైం పట్టేస్తుంది. సరే ఇంకా అలా కాదులే అనుకుని మనకి ఇది ఉంటుంది కదా, ఇది క్యారెట్ అది గ్రేట్ చేసుకునేది. సో ఇంకా దాంతో చేశాను, చక్కగా వచ్చేసింది ఈజీగా. ఇంకా దానిలో కొంచెం పాలు అది పోసేసుకుని రెడీ చేసుకున్నాను. కలర్ చూసారా భలే ఉంది అసలు. ఇంకా పక్కన పైన తోలు ఉంది కదా పచ్చి పసుపుకి పైన, దాన్ని వేస్ట్ చేయకుండా దాన్ని అయితే స్నానం చేసే నీళ్ళల్లో వేసుకున్నాను. చక్కగా భలే రిఫ్రెష్గా అనిపిస్తుందిలేండి ఇలాంటివి న్యాచురల్గా చేసినప్పుడు. రిజల్ట్ సంగతి పక్కన పెడితే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట, చక్కగా మంచిగా హోమ్లీగా చేసుకున్నామని చెప్పి. ఆ పసుపు కలర్ చూసారా చేతులకి వాటికి మొత్తం పట్టేసిందనమాట. ఇంకా చక్కగా దాన్ని అయితే ఫేస్కి అప్లై చేశాను. పచ్చి పసుపు పచ్చి పాలు అనమాట రెండు. ఇంకా అలా మిక్స్ చేసుకుని కాసేపు అది డ్రై అయ్యే వరకు ఉండి హెడ్ బాత్ చేసాను. ఇంక ఇక్కడైతే ఇదిగోండి అన్నం ఉడుకుతుంది, గంజి వంచుతున్నాను. యాక్చువల్గా ఇది ఇక్కడ ఎందుకు వంచానంటే అది ఫేస్ ప్యాక్ కోసం అనమాట. అదేనండి లాస్ట్ ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను కదా, ఫేస్ ప్యాక్ కాదు జస్ట్ ట్యాన్ రిమూవల్కి హెల్ప్ అవుతుంది అని చెప్పి ఇన్స్టాలో ఒకటి చూసి ట్రై చేశానని చెప్పాను కదా, దానికోసం అనమాట గంజి వంచుతున్నాను. ఇంకా వంచిన గంజి చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ నెక్స్ట్ డే దాన్ని అలా అలోవెరా జెల్తో మిక్స్ చేసి బాడీకి చక్కగా అలా మసాజ్ చేసుకుంటే బాగుందన్నమాట. ఇంక ఇదిగోండి కొంచెం వచ్చిందనమాట. ఇది చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో మరీ మూత పెట్టేస్తే ఒకలాగా అయిపోద్దని ఈ జాలీ ఇది ఉంటుంది కదా ప్లేటు, అది రైస్ కుక్కర్లోది, రైస్ కుక్కర్లోకి తప్ప అన్నిటికీ వాడతాను. సో అది పెట్టేశాను, గాలికి చక్కగా చల్లగా అవుతుంది, పైన ఇది అవ్వకుండా ఉంటుందని చెప్పి అది పెట్టాను.
ఇంకా లంచ్ కంటూ ప్రత్యేకంగా ఏం ప్రిపేర్ చేయలేదండి, అన్నం వండాను అంతే. ఇంకా మార్నింగ్ తిన్న పూరి Chole కర్రీ చాలా హెవీగా ఉందనమాట. సరే ఇంకా పెరుగుంది, మా చిన్న పాపకు పెరుగుంటే చాలు, ఇంకేమున్నా లేకపోయినా. సరే ఇంకా దాంతో మేనేజ్ చేసేద్దాంలే అని చెప్పి కూరగా అంటూ ఏం వండలేదు. ఇంక ఇప్పుడైతే పీటీఎంకి వెళ్ళాలి, సో అందుకే రెడీ అవుతూ ఉన్నాను. జస్ట్ అలా హ్యాండ్స్తో అలా దువ్వేసేసి ఫ్లక్కర్ పెట్టేసుకుని పరిగెత్తడమే. ఇంక ఇదిగోండి అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా వెళ్ళటమే. మా చిన్న పాప అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉందనమాట. ఎందుకంటే తను నెమ్మదిగా డే బై డే ఇంప్రూవ్ అవుతూ ఉంది. అంతకుముందు బిలో 5th ఉండేది ర్యాంక్ వైజ్గా, ఇప్పుడు తను 3rd rank అనుకుని ఎక్స్పెక్ట్ చేసింది. బట్ అక్కడ ఏం జరిగిందో చెప్తాను. ఇంక ఇదిగోండి రెడీ అయిపోయాం, వెళ్తూ ఉన్నాం. నియర్ బైయే ఉంటుంది కాబట్టి నేనే dropping and pickup. Near by అంటే ఒక 1.5 కిలోమీటర్ అలా ఉంటుందిలేండి. ఇంకా చూసారా, తను 3rd expect చేసింది, ఇక్కడేమో 4th వచ్చిందనమాట. పాపం డిసప్పాయింట్ అయింది. అది హాఫ్ మార్క్ వేరియేషన్ ఉండడం వల్ల ఒక్కొక్కసారి ఆ హాఫ్ మార్క్నేమో కట్ చేస్తారంట, ఒక్కొక్కసారి యాడ్ చేస్తూ ఉంటారు. సో అట్లా హాఫ్ మార్క్లో ర్యాంక్ అన్నది మారిపోయింది. పాపం బాగా డిసప్పాయింట్ అయింది. ఇంకా నేనైతే వాళ్ళ టీచర్తో కూడా మాట్లాడతాను, ఎలా ఉంది ఏంటి అని చెప్పి అన్నీ కనుక్కుంటాను. ఇంకా ఆమె కూడా అన్నారు పర్లేదులేండి హాఫ్ మార్క్లో ఏముంది, తను బాగా ఇంప్రూవ్ అవుతుంది డే బై డే అన్నారు. నేను కూడా అదే చెప్పాను, అది చాలా అమ్మా టీచర్ చక్కగా అలా నీ గురించి పాజిటివ్గా చెప్పారు, అయినా మనకేమీ ఇంత ర్యాంక్ రావాలి అంత అని కాదు కదా, నెమ్మదిగా 1 by 1 day by day improve అవుతూ వెళ్ళాలి. సో అట్లా తను మంచి ఎఫర్ట్స్ పెట్టింది కాబట్టి నేనైతే చక్కగా అప్రిషియేట్ చేశానండి. అలాగే ర్యాంకుతో సంబంధం లేకుండా ఎప్పుడు పీటీఎం జరిగినా వాళ్ళకి మేము ట్రీట్ అయితే ఇస్తాము, ఐస్ క్రీమ్ అనమాట. అంటే మంచి ర్యాంక్ వస్తేనే ఇస్తాము, ఎక్కువ మార్కులు వస్తేనే ఇస్తామని కాదు, చిన్నప్పటి నుంచి వాళ్ళు చిన్నప్పటి నుంచి ర్యాంక్ ఏదైనా మార్క్స్ ఎలా వచ్చినా కూడా ఖచ్చితంగా పీటీఎం అయ్యాక వాళ్ళని కూల్ చేయడానికి ఐస్ క్రీమ్ అయితే ఇస్తామన్నమాట. అంటే అదొక చిన్న అప్రిసియేషన్ లాగా అనమాట, వాళ్ళు కష్టపడిన దానికి. అంతే తప్ప నీకు ఇంత వస్తేనే అది ఇస్తాము, ఇంత వస్తే అది చేస్తామని ఎప్పుడు అనము, చేయము కూడా. వాళ్ళు ఎంత వచ్చినా ఎంత చేసినా వాళ్ళ ఎఫర్ట్స్కి మాత్రం అప్రిసియేషన్ ఇస్తామన్నమాట.
సో, అలా మేము హ్యాపీ, తను కూడా కొంచెం హ్యాపీ, కొద్దిగా డిసప్పాయింట్ అయింది. బట్ మేమైతే చాలా హ్యాపీ. తనలో తను చక్కగా ఒక స్పోర్టివ్‌గా తీసుకుని నెమ్మదిగా ఇంప్రూవ్ అవుతూ వచ్చింది. మేమైతే ఫోర్స్ చేయమండి, నువ్వు ఇది చదవాలి, ఇలా రావాలి, అలా రావాలని. బట్ చెప్తాము చదువు యొక్క ఇంపార్టెన్స్. ఎందుకంటే మన భవిష్యత్తును మార్చగలిగేది చదువు అన్నదైతే మేము గట్టిగా నమ్ముతాము. సో, అందుకని చెప్పి చదువుకుంటే భవిష్యత్తు బాగుంటుందని మాత్రం చెప్తాము. అంతే తప్ప నువ్వు వాళ్ళతో పోటీగా చదవాలి, వీళ్ళకన్నా ఎక్కువ తెచ్చుకోవాలని మాత్రం ఎప్పుడూ చెప్పము. సో, అలా పీటీఎం నుంచి వచ్చాక ఇంకా తను ఐస్ క్రీమ్ తింది కదా, ఆ పెరుగన్నం కూడా ఎప్పటికో తిందనమాట. ఇంక ఈవినింగ్ స్నాక్స్ ఇంకా ఇదైతే పన్నీర్ రోల్ చేస్తున్నాను. ప్రీవియస్ వీడియోలో కూడా పన్నీర్ రోల్ చూపించాను కదా. ఇంక ఇదైతే ఇలా స్టిక్స్ లాగా పెట్టి మ్యారినేట్ చేసి చేస్తున్నాను అనమాట. ఇలా ఎప్పుడూ ట్రై చేయలేదులేండి. జనరల్గా ఎప్పుడన్నా చిన్న పీసెస్లా చేసి వాటిని ఫ్రై చేసి చేయడం అలా చేస్తాను. ఇలా డైరెక్ట్గా ఒక ఏమంటారు పీస్ లాగా పొడవుగా కట్ చేసి దాన్ని చక్కగా ఇలా మ్యారినేట్ చేసి చేస్తున్నాను ఫ్రై చేసి. చాలా అంటే చాలా బాగుందండి. చాలాసేపు మ్యారినేట్ అయిందనమాట. అంటే నేను అవన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను మధ్యాహ్నమే. కొంచెం పెరుగు, అలాగే ఉప్పు, నిమ్మరసం, కారం, గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి కూడా వేసాను. నిమ్మరసం ఇవన్నీ వేయటం వల్ల చక్కగా పీల్చుకుని టేస్ట్ చాలా బాగుంది. ఇంకా జస్ట్ అది ఫ్రై చేశాను. ఇంకా టమాటో కెచప్, ఆనియన్ వేసి రోల్ చేస్తున్నాను అనమాట. ఇంకేం వేయలేదు అంతే. బట్ చాలా బాగుంది, చక్కగా మంచిగా జ్యూసీగా అనిపించింది అనమాట పన్నీరు. చూసారా, ఇలా ఫోల్డ్ చేయటం అయితే నేను ఫస్ట్ టైం. జనరల్గా ఎప్పుడు జస్ట్ రోల్ చేసి ఇచ్చేస్తాను. సరే అది పన్నీర్ ఏమో చిన్నగా ఉంది, ఇదేమో పెద్దగా ఉంది. సో అందుకని చెప్పి కొంచెం అలా రోల్ చేసి పెట్టాను. బాగుంది టేస్ట్ అయితే. మేము ఇలాంటివి తిన్నామంటే మా వారికి ఖచ్చితంగా వేరే ఏదో ఒకటి చేయాలి. ఇంకా ఆ రోజు కూడా దోశ పిండి ఉంటే సేమ్ మళ్ళీ ఊతప్పం వేసి ఇచ్చేసాను అనమాట. సో ఇంకా మా అమ్మాయిని అడుగుతున్నాను అందులో ఏం పెట్టాను చెప్పు చెప్పు అని. తనేమో గెస్ చేయలేకపోతుంది, నేను చికెన్ పెట్టావా అని. బట్ ఇంకా అప్పటికి చికెన్ తినట్లేదులేండి, స్టిల్ ఇప్పటికి కూడా తినట్లేదులేండి. పాపం మా చిన్న పాప అయితే చికెన్ మీద బెంగ పెట్టేసుకుంది. ఇంకా వండాలి, స్టార్ట్ చేయాలి. ఆల్మోస్ట్ అందరూ తింటూ ఉన్నారు, తినొచ్చని గవర్నమెంట్ కూడా చెప్తూ ఉంది కాబట్టి స్టార్ట్ చేయాలి. తను అదే అంటూ ఉంది, చికెనా చికెనా అని. కాదమ్మా అంటే అప్పుడు గెస్ చేసింది అనమాట, ఓకే పన్నీరా అని చెప్పి. మా వాళ్ళకి నా మీద ఎంత నమ్మకం అంటే వాళ్ళకి ఎమ్మీగా చేసి పెట్టినా దానిలో హెల్తీగా ఇంకేదో మిక్స్ చేసానేమోనని చెప్పి ఇక్కడ అదే అడుగుతూ ఉంది. లేదులే అమ్మ ఓన్లీ పన్నీరే పెట్టానని చెప్పి ఇచ్చేసాను. ఎమ్మీగా తను ఎంజాయ్ చేసింది, ఇంకా నేను కూడా. చాలా బాగుందండి. చక్కగా సాటర్డే స్పెషల్ స్నాక్స్ అనమాట పన్నీర్ రోలు. ఇంకా మా వారు నేను తర్వాత బయటకు వెళ్ళాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయిందనమాట. సో అందుకని చెప్పి మార్నింగ్ Chole కర్రీ ఉంది. సో ఇంకా జొన్న రొట్టెలు తెచ్చేసి నైట్ డిన్నర్కి అయితే అవి కానిచ్చేసాము. సో అదండి మార్నింగ్ టు నైట్ అన్నది మా డే ఇలా గడిచింది ఇవాళ. ఇంకా నా ఫోన్కి అయితే ఒక కొత్త పౌచ్ బుక్ చేసుకున్నానండి ఈ సైట్ నుంచి. డైరెక్ట్గా ఎక్కడ దొరకట్లేదు సరే అని చెప్పి ఇంకా సైట్లో చూస్తే ఇది బాగా నచ్చి ఇది బుక్ చేసుకున్నాను. కృష్ణయ్య బాగున్నాడు కదా. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.